హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక మంచి స్నాక్ రెసిపీ చూపిస్తాను. అది కూడా ఇంట్లో ఉన్న వాటితో చాలా ఈజీగా చేసి పెట్టచ్చు. పిల్లలకు అద్దరిపోయేలా ఉంటాయి టేస్ట్ మాత్రం. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఒకటికి నాలుగు తినేస్తారు, అంత రుచిగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. ఇక లేట్ చేయకుండా వీటి ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాము. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒకటిన్నర కప్పు దాకా గోధుమ పిండి తీసుకోండి. తర్వాత ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు అండ్ ఒక అర స్పూన్ దాకా జీలకర్ర, వాము ఉంటే వామైనా వేసుకోవచ్చు. అండ్ కాస్త కొత్తిమీర తరుగు, ఒక అర స్పూన్ కారం, ఒక అర స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఇవన్నీ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఈ ఉప్పు కారం అన్నీ పిండిలో బాగా కలిసిన తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా తడుపుకోవాలి. కొంచెం గట్టి ముద్దలాగా తడుపుకోండి. పిండి లూజ్గా ఉన్నట్లయితే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. సో కొంచెం గట్టిగా పూరీ పిండికి గనుక మనం ఎలా కలుపుకుంటామో పిండిని గట్టిగా అలా కలుపుకోవాలి. చూసారు కదా, పిండిని ఇలా బాగా గట్టిగా తడుపుకొని మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఒక పదిహేను నిమిషాలు పిండి నానుతుంది. ఈలోపు ముందుగానే నేను బంగాళదుంపలను అయితే ఉడికించుకొని పెట్టుకున్నాను. రెండు బంగాళదుంపల్ని, కాస్త పెద్ద సైజు బంగాళదుంపల్ని, వీటిని ఉడికించుకొని పొట్టు తీసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇలా మ్యాషర్ ఉంటే మ్యాషర్తో కానీ, లేదా మీరు ఏదైనా గిన్నె గ్లాస్ లాంటి దాంతో అయినా ఇలా ఎనుపుకోవచ్చు. లేదా ఉడకబెట్టిన బంగాళదుంపల్ని తురుముకొని తీసుకోండి, సరిపోతుంది. నేనైతే ఇలా మ్యాషర్తో మెత్తగా వెనిపాను. ఈ విధంగా బంగాళదుంపలను అయితే మ్యాష్ చేసుకొని తర్వాత ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకోండి. అండ్ ఒక అర స్పూన్ దాకా కారం వేసుకోండి. ఒక అర స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను. అండ్ ఒక చిటికెడు పసుపు, ఒక వన్ స్పూన్ దాకా ధనియా జీరా పౌడర్ వేసుకోండి. ఒక పావు స్పూన్ గరం మసాలా పొడి, ఒక అర స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి దంచుకొని వేసుకుంటున్నాను. ఇంకా కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని మీకు ఇష్టమైతే కొన్ని కరివేపాకు ఆకులు కూడా వేసుకోవచ్చు, చిన్న చిన్నవిగా కట్ చేసుకొని. ఇలా ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇప్పుడు ఇలా ఇవి కొంచెం కలిసిన తర్వాత ఇందులో ఒక వన్ స్పూన్ దాకా నిమ్మరసం కూడా వేసుకోండి. అండ్ నిమ్మరసంతో పాటు ఒక అర స్పూన్ ఆయిల్ కూడా వేసుకున్నారంటే ఇది మనకి చేతికి అంటుకోకుండా ఉంటుంది ఈ బంగాళదుంప మిశ్రమం. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా ముందుగా అయితే బంగాళదుంపతో మసాలాని ప్రిపేర్ చేసుకోండి.
ఈ మసాలా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకి ముందుగా కలుపుకున్న పిండి అయితే నానిపోయింది. చూసారు కదా, గట్టిగా కలుపుకున్నా సరే ఇప్పుడు కొంచెం సాఫ్ట్గా అయిపోయింది నానేసరికి. ఇక ఈ పిండి ముద్దను రెండు పార్ట్స్గా డివైడ్ చేసుకొని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఒకే పార్ట్గా అయినా తీసుకోవచ్చు. ఇలా రెండు పార్ట్స్గా డివైడ్ చేసుకొని తీసుకొని ఒక పార్ట్ని కాస్త పొడి ఫ్లోర్ వేసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోండి. చపాతీని కనుక ఎలా రోల్ చేసుకుంటామో అలా రోల్ చేసుకోండి, కానీ చపాతీ అంత పల్చగా ఉండకూడదు, కొంచెం మందంగా ఉంటేనే షీట్ మనకి పర్ఫెక్ట్గా వస్తాయి స్నాక్స్. చూసారు కదా, ఈ విధంగా కొంచెం మందంగా ఈక్వల్గా రోల్ చేసుకోవాలి షీట్ని. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న ఆలు మసాలా ఉంది కదా, బంగాళదుంప మసాలా, ఈ మసాలాని ఈ షీట్ మీద ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోండి. మసాలాని మరీ ఎక్కువగా పెట్టేసుకోకుండా కాస్త పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా షీట్ మీద ఈక్వల్గా కాస్త పల్చగా మసాలానైతే స్ప్రెడ్ చేసుకున్నాను. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఇలా ఒకవైపు నుండి ఫోల్డ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఒకవైపు నుండి ఫోల్డ్ చేసుకుంటూ మొత్తం ఒక రోల్ లాగా తీసుకోండి. తర్వాత కాస్త పొడి ఫ్లోర్ వేసుకొని ఒకసారి మరలా రోల్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక ఇంచు మందంతో ఉండేట్లుగా ముక్కలుగా కట్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఈ షీట్ని అయితే రోల్ని ముక్కలుగా కట్ చేసుకొని ఒక్కొక్క ముక్కని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా కాస్త ప్రెస్ చేసుకున్నారంటే మనకి ఆలు మసాలా రోల్స్ రెడీ అయిపోతాయి. వీటిని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్నామంటే వేడివేడిగా క్రిస్పీగా ఆలు మసాలా రోల్స్ అయితే రెడీ అయిపోతాయి. చూసారు కదా, కాస్త పొడి ఫ్లోర్ వేసుకుంటూ వీటిని ఇలా కొంచెం మందంగా ఉండేట్లుగా కాస్త ప్రెస్ చేసుకున్నారంటే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం అన్నింటినీ ప్రెస్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, లోపల పెట్టుకున్న స్టఫింగ్ చక్కగా ఒక లేయర్ లాగా ఫామ్ అయ్యి రోల్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాము. అందుకోసం నేను షాలో ఫ్రై కోసం ఆయిల్ని అయితే పెట్టుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ ఆయిల్లో ఒక్కొక్క రోల్ని వీడియోలో చూపించిన విధంగా ప్యాన్లో సెట్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ వీటిని కాస్త లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నారంటే సరిపోతుంది. ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేశాను. చూసారు కదా, మనకి ఆలు లేయర్ అనేది ఎంత పర్ఫెక్ట్గా కనపడుతుందో.
బాగా ఫ్రై అవుతాయి, క్రిస్పీగా ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి. ఒక్కసారి చేసి పెట్టారంటే పిల్లలు, పెద్దవాళ్ళు మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. ఇలా ఇవైతే ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకున్నారంటే ఆయిల్ ఏదైనా ఉంటే పేపర్ నాప్కిన్ పీల్ చేసుకుంటుంది. తర్వాత వేడిగా సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇదే పద్ధతిలో మిగిలిన పిండితో ఇంకా మసాలాతో కూడా కొన్ని రోల్స్ అయితే చేసుకోండి. వీటిని టొమాటో సాస్తో కనుక సర్వ్ చేసుకున్నారంటే అద్దరిపోతాయి, లేదా ఇలానే ఉత్తిగా అయినా తినేయచ్చు. చూస్తుంటేనే కలర్ఫుల్గా నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. ఇంకా లేట్ చేయటం ఎందుకండి, అన్నీ ఇంట్లోనే ఉంటాయి కదా, అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు పిల్లలకు స్నాక్స్గా. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా భలే ఇష్టపడతారు. అందరూ కడుపు నిండా ఇష్టంగా ఒకటికి నాలుగు తినేస్తారు. ఈ ఆలూ రోల్స్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye.